పల్లె చివర్లో ఉన్న లక్కమ్మ ఇంటి వంటగదిలో ఒక పాత చెక్క పెట్టె ఉంది. గోడలపై పసుపు కాంతి, పొయ్యి పొగ వాసన కనిపిస్తుంది. లక్కమ్మ పెట్టెను ప్రేమగా తుడుస్తూ ఉండేది. అది పాతదైనా అందులో జీవం ఉన్నట్టుగా ఉంటుంది. రాత్రి గాఢ నిశ్శబ్దంలో పెట్టె లోపల ఉన్న మిరపకాయలు మాట్లాడటం మొదలు పెడతాయి. రేపు వర్షం రానుంది, విత్తనాలు దాచుకో అమ్మా అంటూ మిరపకాయల నుంచి స్వరం వస్తుంది. మీ అబ్బాయిలు తినే అన్నంలో మిరపకాయలు పెట్టొద్దు అని చెప్తుంది. తినకుంటే గొడవలకు వెళ్ళడు అని చెప్తుంది. ఆ మాటలు నిజమవుతాయి. పల్లెల్లో అందరూ ఆమెను మిరప మంత్రిని అని పిలిచేవారు. ఒకరోజు రాత్రి వింతగా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజు పెట్ట లోపల నుండి ఎలాంటి స్వరము రాలేదు. మేఘాలు వేరే దిశలో కదిలాయి. బావి నీరు చేదుగా మారిపోయింది. లక్కమ్మ కళ్ళల్లో ఒక అపరిచితమైన నిశ్శబ్దం కనిపించింది. ఎందుకు మీ మాటలు ఆగిపోయాయి అని లక్కమ్మ ఆ పెట్ట ముందు కూర్చుని అడిగింది. ఆ రాత్రి గాలిలో మెల్లగా ఒక మిరపకాయ ప్రకాశించింది. ఆ మిరపకాయ చెప్తుంది, భవిష్యత్తు మాయమవుతుంది అని చిన్నగా ధ్వని ప్రకాశించింది. లక్కమ్మ ఆ మాట విన్న వెంటనే భయంతో వెనక్కి అడుగు వేసింది. ఆ రాత్రి లక్కమ్మ కలలో వేసవిలోని మిరప తోటలో ఆమె నడవడం కనిపిస్తుంది. ప్రతి మొక్క మధ్య నుండి ఒక అజ్ఞాతమైన స్వరం పలికింది. ప్రతి మిరపకాయలో ఒక కథ దాగి ఉండటం కనిపించింది. వాతావరణం మారినా, మనసు చెదిరినా మర్మం నిలుస్తూ ఉంటుంది. లక్కమ్మ ఆ స్వరం విని మమతతో నవ్వింది. ఆ మాటలు ఆగినా మా కథ ఇదే, భవిష్యత్తు అంతా మీ చేతుల్లోనే ఉంటుంది అని వినిపించింది. లక్కమ్మ ఒక్కసారిగా ఉలిక్కిపడి మెలకువకు వచ్చింది. పెట్టె పక్కన ఒక చిన్న మిరపకాయ మొక్క మొలవడం కనిపించింది. ఆ మిరపకాయలు ఇప్పుడు కొత్త కథలు చెబుతూ ఉన్నాయి. వంట చేసే వాసనలో, రుచిలో ఆ మర్మం మళ్లీ ప్రాణం పోసుకుని ఉంది. లక్కమ్మ కళ్ళల్లో మళ్లీ వెలుగు వచ్చింది. భవిష్యత్తు ఇప్పుడు ఆమె చేతుల్లోనే ఉంది.